సొంత ఇల్లు ఉండి కూడా అద్దె ఇంట్లో ఉంటున్న టాలీవుడ్ ప్రముఖులు ఎవరో తెలుసుకుందాం. Number one Mahesh Babu. Prince Mahesh బాబుకి పేరుకు తగ్గట్లే జూబ్లీ హిల్స్ లో అతిపెద్ద భవనం ఉంది. కానీ మహేష్ బాబు జువేనిస్టిక్ కాలనీలో ఉన్న ట్రిపుల్ బెడ్రూమ్ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యారు. మహేష్ నంబర్ టూ నాగ చైతన్య. ఎన్నో ఆస్తులు ఉన్నప్పటికీ నాగ చైతన్య అబిడ్స్ మాల్ వద్ద ఉండే ఓ సాదాసీదా ఫ్లాట్ లో ఉంటున్నాడు. తన రెండవ సినిమా నుంచి ఈ ఇంట్లోనే మకాం వేశాడు. పెళ్లైన తర్వాత సమంతతో కూడా ఈ ఇంట్లోనే కలిసి ఉన్నాడు. అందుకు గల కారణం తన తల్లి దగ్గుబాటి లక్ష్మి ఆ ఇంటికి ఇంటీరియర్ డిజైనింగ్ చేసిందన్న సెంటిమెంట్ తోనే నాగ చైతన్య ఆ ఇంటిని వదలడం లేదట. నంబర్ త్రీ పవన్ కళ్యాణ్. ఇక పవర్ స్టార్ కి కూడా నందగిరి హిల్స్ లో లంకంత భవనం ఉంది. కొంతకాలం పాటు అక్కడే ఉన్న పవన్ కళ్యాణ్ మట్టి మీద ఉన్న మమకారంతో ఫామ్ హౌస్ కి షిఫ్ట్ అయ్యాడు. ప్రస్తుతం అమరావతిలో కూడా ఒక ఇంటిని నిర్మించుకున్నాడు. నంబర్ ఫోర్ రాజమౌళి. పెళ్లైన మొదటి నుంచి జక్కన్న మణికొండలోనే ఉంటున్నాడు. అంతకు ముందు రాజమౌళి ఓ విల్లాలో ఉండేవారు. కానీ ఆ తర్వాత దాన్ని అద్దెకు ఇచ్చి మణికొండలో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో ఉంటున్నారు. నంబర్ ఫైవ్ జగపతి బాబు. అపోలో దగ్గర జగపతి బాబుకి భారీ బంగ్లా ఉంది. అయినప్పటికీ దాన్ని కాదనుకుని కూకట్పల్లిలోని రోటా టవర్స్ లోని ఓ ఫ్లాట్ లో ఉంటున్నారు.